వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఒక మంచి స్టూడెంట్స్కి స్కాలర్షిప్ సంబంధించిన దాని విషయంలో మనకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చిన నేను. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఎట్లుంటాయి, ఏ విధంగా ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరికి వస్తుంది, ఎవరు ఎలిజిబుల్ అనే డీటెయిల్స్ అన్ని చూద్దాం. ఫస్ట్ ఈ వీడియో చూసిన మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి స్టూడెంట్స్కి ఉపయోగపడేటువంటి స్కాలర్షిప్ సంబంధించిన వీడియోస్ కోసం కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్తవి కూడా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకే, మనం డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఎస్ఎస్పి స్కాలర్షిప్స్ దరఖాస్తుదారులకు శుభవార్త, ప్రభుత్వం ఉత్తర్వులు. అయితే ఏంటంటే ఎస్ఎస్పి స్కాలర్షిప్ దరఖాస్తుదారులకు శుభవార్త, ప్రభుత్వ ఉత్తర్వులు. విద్యార్థుల విద్యాభ్యాసాన్ని కొనసాగించాలి ప్రోత్సహించేందుకు అనేక పథకాలు. ఇందులో ఒకటి ఏంటంటే ఎస్ఎస్పి స్కాలర్షిప్ అనే అటువంటి పథకం కూడా ఇక్కడ పెట్టారనమాట. ఇది కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్రాల్లో అర్హులైన విద్యార్థులకు విద్యా సాయం కోసం ఈ స్కాలర్షిప్ పంపిణీ చేయబడుతుంది. ఇటీవల దీనికి పిఎంఎస్ఎస్పి అని పేరు పెట్టారు కొత్తగా అనమాట. సో మరి నేటి కథనంలో పథకం నుండి ఎవరు ప్రయోజనం పొందుతారో తెలుసుకుందాం, చూద్దాం. ఇది ఏంటంటే మెయిన్గా మనకు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో నడుస్తున్నట్టుంది. ఇది కేంద్ర ప్రభుత్వ నిధులతో కూడిన ప్రధాన పథకం అన్నట్టు. ప్రధానమంత్రి విద్యార్థి వేక యోజన వెబ్సైట్లో కొన్ని అవసరమైన మార్పులు చేపట్టాయి. మరి ఎస్ఎస్పి స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకున్న వారందరూ దీన్ని తప్పకుండా చదవాలి. మరియు ఈ సమాచారాన్ని ఇతర అవసరమైన వ్యక్తులు కూడా చేసుకోవచ్చు. సో మనకు ఏ కోర్స్కి ఎంత ఇస్తుందో అమౌంట్ కూడా మనకి ఇచ్చడం జరిగింది, చూద్దాం. బీఏ బీటెక్ వాళ్ళకైతే 20,000 వరకు స్కాలర్షిప్ వస్తుంది, అందుబాటులో ఉందంట. ఎంఏ పీజీ కోర్స్ చేస్తున్న వారికి అయితే 18,000 వస్తాయి. బీకామ్ బీసీఏ బీఎస్సీ చేస్తున్న సాధారణ గ్రాడ్యుయేట్స్కి అయితేనేమో 8,000, మరియు ఫార్మసీ మెడికల్ వాళ్ళకి చేస్తున్న వారికి 8 నుంచి 10,000. కాబట్టి మీరు దీనికి ఏ అవసరమైన అన్ని పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేస్తే మీరు సులభంగా ఎస్ఎస్పి స్కాలర్షిప్ పొందవచ్చు. సో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మనకి ఇక్కడ వెబ్సైట్ గురించి చూడొచ్చు. అనేది మనకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఈ అప్లికేషన్ ఎలా చేయాలో కూడా నేను చాలామంది కామెంట్ చేస్తే చూసి చేయడానికి నేను ప్లాన్ చేస్తాను, ఎక్కువ మంది కావాలనుకుంటే. సో https://www.desw.gov.in ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మనం చేసుకోవచ్చు. సో ఏ విధంగా అప్లై చేయాలో చూద్దాం. మరి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసిన తర్వాత మీరు సరిగ్గా దరఖాస్తు చేశారో లేదో తనిఖీ చేయండి. దానికోసం మీరు మీ దరఖాస్తు రిజిస్ట్రేషన్ నెంబర్ను ఉంచాలి. ఆ తర్వాత మీ దరఖాస్తు సమాచారం మీకు తెలుస్తుంది. ప్రస్తుత స్థితిని తనిఖీ చేయండి. ఆపై చెల్లింపు ఓబీటీబీటీకి పంపబడుతుంది. దాని 15 రోజుల్లో స్కాలర్షిప్ పొందే అవకాశం ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా పిఎంఎస్ఎస్ మరియు ఫేసింగ్ ఎన్ఎస్పి ఇక్కడ నుండి వాటిలో ఒకటి మాత్రమే పొందుతుంది. పిఎంఎస్ఎస్ లేదంటే ఎన్ఎస్పి ఏదో ఒక స్కాలర్షిప్ మాత్రమే వస్తుంది అన్నట్టు. మనకు నేషనల్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, అది లేదా ఇది అది ఒకటి వస్తుంది. రెండింటికి తరగతి చేసినప్పటికీ మీరు వాటిలో ఒకదానికి మాత్రమే స్కాలర్షిప్ పొందవచ్చు. ఒక్కోసారి హాస్టల్ సౌకర్యం లేని పిల్లలు కూడా ఎన్ఎస్పి అనే రెండో స్కాలర్షిప్ లభిస్తాయి. కాబట్టి రెండింటిలో ఒక స్కాలర్షిప్ మాత్రమే పొందారని చెప్పవచ్చు. సో మనకి ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎవరైతే పూర్ పీపుల్స్ ఉంటారో, స్టూడెంట్స్ మంచిగా హై స్టడీ చదువుకోవాలనుకున్న వాళ్ళకు మనకేంటంటే మనీ పరంగా ఇబ్బంది అవుతుంది కాబట్టి అలాంటి వారికి ఇది మంచి యూజ్ అవుతుంది పై చదువులు చదువుకోవడానికి. సో మన దగ్గర ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయనుకో, ఈజీగా మనం అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ప్రతి ఒక్కరికి మనకు అమౌంట్ అనేది ఇస్తున్నారు స్కాలర్షిప్ మనకి ఈజీగా. సో దాన్ని బట్టి మనం కొంచెం ఏంటంటే స్టడీని ముందుకు సాగించడానికి ఉపయోగపడుతుంది. సో మరి దీన్ని ఏ విధంగా అప్లై చేయాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్ కావాలి, అవన్నీ అనేది మనకు మీకు చాలామందికి ఈ అప్లికేషన్ ఎలా చేయాలని కావాలని కోరారు అనుకోండి, 100% నేను దీని అప్లికేషన్ ఎలా చేయాలో చేసి మీకు ఒక ఆ వీడియో కూడా పెడతాను. సో నాకు చాలామంది కామెంట్ కానీ లైక్స్ షేర్ చేయండి. సో నేను వీడియో త్రూ కంపల్సరీ ఏంటంటే స్టూడెంట్స్కి చేరాలనుకుంటున్నాను, ఎందుకంటే వారికి మాత్రం ఉపయోగపడుతుంది కదా. సో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో 100% ఉపయోగపడుతుంది. సో ఎవరైనా నాకు ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేయాలో తెలియదు అనుకుంటే కామెంట్ చేయండి, నాకు మెయిల్ చేయండి. చాలా వరకు కామెంట్స్ అండ్ మెయిల్స్ అని వచ్చాయనుకోండి, 100% దీని మీద నేను ఒక అప్లికేషన్ వీడియో చేస్తాను, ఏ విధంగా చేయాలి ఆన్లైన్లో, సో ఏమేమి అవసరం పడతాయి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మరి ఎలా అప్లై చేయాలి, సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తోటి నేను ఇంకొక వీడియో చేస్తాను. సో ఈ వీడియో అయితే కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఉపయోగపడుతుంది. సో మనం షేర్ చేయడం వల్ల స్టూడెంట్కి ఉపయోగపడుతుంది, ఆ స్కాలర్షిప్తో పై చదువులు కూడా పోతాడు. మనం చేయాల్సింది ఇక్కడ ఏం లేదు, షేర్ మాత్రమే. సో మనీ హెల్ప్ చేయట్లేదు, ఏం హెల్ప్ చేయట్లేదు. సో తెలిసిన వీడియోని 10 మందికి షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో. ప్రతి ఒక్కరు ఏంటంటే మన త్రూ కూడా కొందరు లాభపడుతున్నారు కదా, just for share. So మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you, thank you very much.